Hi friends, welcome to my channel Ramaiah tailor. నేను మీ రామయ్య. ఈరోజు మనకు వీడియోలో అండి maggam work బ్లౌజుల్ని పెళ్లి కూతురికి 4 బ్లౌజులు అనేది నేను చేయించిందండి. ఈ బ్లౌజులు అనేది నేను చేయించింది కాబట్టి మీకు అందరికీ కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు మీరు కూడా ఈ చూపించినట్టయితే మీరు కూడా ఇలాంటి బ్లౌజులు చేయించుకొని పెళ్లి కూతురికి మీరు మంచి మంచి మోడల్ అని కూడా చేయించుకొని కుట్టుకోగలుగుతారని కాబట్టి ఆ ఉద్దేశంతో మీకు నేను ఈ బ్లౌజులన్నీ కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి రెడ్ అండి. ఇది ఈ రెడ్ ఉన్నది కదా, ఈ రెడ్ ఉన్నది చూడండి. ఇప్పుడు ఇది రెడ్ ఉన్నది కదండి, ఈ రెడ్ ఉన్నది ఈ బాడీ మొత్తం కూడా వర్క్ అనేది రావటం అనేది ఉంటుందండి ఫ్రెండ్స్. ఈ బాడీ మొత్తం వచ్చినప్పుడు పెళ్లి కూతురికి చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా అందంగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం చేతులు ఎలా వచ్చినాయో ఒకసారి చూద్దామండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే చేతులు మనం ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా మనకి చాలా పెద్దగా ఉన్నది ఉంటుందండి. ఎందుకంటే పెళ్లి కూతురికి చాలా నిండుగా కానరావటం కోసం మనం పెద్దగా అనేది నేను వేయించడం జరిగిందండి. ఫ్రెండ్ ఇప్పుడు మనకి ఇది చూసినట్టయితే మనకి తాళ్ళు మనం నాడా కట్టుకోవడానికి ఈ డిజైన్ అనేది మనం వేయించుకోవడం జరిగింది. వీటిని మనం హెమ్మింగ్ చేయితోని మనం కుట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఈ హ్యాండ్స్ అండి. ఇది ఈ హ్యాండ్స్ వచ్చేసి మన కిందికి ఏలాడబట్టడానికి మనకి చాలా బ్యూటిఫుల్ డిజైనర్గా జూకా లెక్క ఏలాడేసాయి మనకి చేయించుకోవడం జరిగిందండి. ఈ కిందికి ఇలా మనం కుట్టిన తర్వాత చూడండి ఈ విధంగా అనేది రావటం ఉంటుంది. చూడండి ఈ విధంగా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ డిజైనర్ అండి ఇది. ఇలా చేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకొక చెయ్యండి ఇది. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఇంకొక బ్లౌజ్ చూద్దామండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఇది వచ్చేసి బోట్ నెక్ అండి. ఇది బోట్ నెక్, పాట్ నెక్. దీనికి కూడా మనకి నాడ ఇక్కడ కట్టుకుంటాం కాబట్టి దానికి కూడా మనం ఈ అనేది మనం maggam work వేయించుకోవడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇది ఈ బ్యాక్ పార్ట్ కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో చూద్దామండి. హ్యాండ్స్ కూడా చూద్దామండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మనకి పెళ్లి కూతురు కాబట్టి మనకి పెద్దగా రావాలా ఫ్రంట్ భాగాన్ని కూడా కాబట్టి వర్క్ అనేది నేను చాలా నీట్గా మనం వేయించుకోవడం జరిగిందండి. ఇది వచ్చేసి కట్ వర్క్ అండి. ఇది ఈ కట్ వర్క్ కూడా చూడండి ఫ్రెండ్, మనం కుట్టిన తర్వాత ఈ మోడల్ అంతా కూడా మనకి కటింగ్ అనేది రావాలండి. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా చూడండి ఫ్రెండ్, మనకి కిందికి ఏలబట్టడానికి మనకి ఏదైతే మనం వేయించుకోవడం జరిగింది. దీనికి కట్ వర్క్ అనేది ఉంటుందండి. చూడండి ఫ్రెండ్, ఇలా కట్ వర్క్ ఉంటుంది. ఇలా మనం కుట్టుకోవాల్సి ఉంటుందండి ఫ్రెండ్. చాలా జాగ్రత్తగా మనం కుట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్, ఈ యొక్క ఈ బ్లౌజ్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ బ్లౌజ్ అండి. చూడండి ఫ్రెండ్, వచ్చేసి పార్ట్ నెక్ అండి ఇది. ఇంకో బ్లౌజ్ చూద్దామండి. ఫ్రెండ్, ఇంకో బ్లౌజ్ చూసినట్టయితే చూడండి ఫ్రెండ్, మామూలుగా నార్మల్ మనకి ఇది ఈ డిజైన్ వచ్చేసి ఇది వచ్చేసి పూస వర్క్ డిజైన్ అండి. ఇది సన్న పూసలతోని మనం చేయటం అనేది జరుగుతుందండి. చాలా బ్యూటిఫుల్ డిజైనర్గా ఉంటుందండి. వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫ్రెండ్, నాడా కట్టుకోవడానికి కూడా మనకు ఇందులోనే మనం చేయడం జరిగింది. వీటిని మనం చేయితోని కుట్టుకోవాల్సి ఉంటుందండి. మనకి ఈ అసలు మొత్తం ఎలా వచ్చిందో ఒకసారి చెక్ చేద్దామండి.
వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్, నార్మల్గా అనేది వేయించుకోవడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్, ఈ నార్మల్ నెక్ అనేది వేయించుకోవడం జరిగింది. కుట్టేటప్పుడు ఇవన్నీ కూడా మనకి ఇలా ఇలా రావాల్సి ఉంటుందండి. హ్యాండ్స్ ఒకసారి చూద్దామండి. హ్యాండ్స్ చూసినట్టయితే ఇప్పుడు శారీ ఉంటుంది కదా, ఆ శారీది మనకి ఇక్కడ ఒక బార్డర్ అనేది వేసుకోవడం జరిగిందండి. ఈ బార్డర్ వేసుకున్నప్పుడు మనకి శారీలో కట్టుకున్నప్పుడు చాలా నీట్గా అనేది ఉంటుందండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా నేను ఈ వర్క్ అయితే మనం వేయించడం జరుగుతుందండి. ఇంకొక బ్లౌజ్ చూద్దామండి. ఇంకోటి చూసినట్టయితే ఈ దద్దోజీ వర్క్ అండి. ఇది మళ్ళీ వచ్చేసి సన్న పూస వర్క్ అండి. ఇది ఈ సన్న పూస వచ్చింది, ఈ దద్దోజీ వచ్చిందండి. ఇలా మనకు చాలా డిజైనర్గా మనం చేయించుకోవడం జరిగిందండి. ఫ్రెండ్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. దీనికి కూడా ఇక్కడ నాడాలు కట్టుకుంటాం కాబట్టి నాడాకి మనం ఇలా మనం చేయించుకోవడం జరిగిందండి. ఇలా మనం దీన్ని మనం చేయితోనే కుట్టుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు బాడీ మొత్తం కూడా ఒకసారి చూసినట్టయితే ఈ విధంగా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ చూద్దామండి. చూడండి ఫ్రెండ్, ఫ్రంట్ పార్ట్ చూసినట్టయితే మనకి చాలా బ్యూటిఫుల్గా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా అనేది మనం ఎంచుకోవడం జరిగిందండి. వచ్చేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూద్దామండి. హ్యాండ్స్ చూసినట్టయితే చూడండి ఫ్రెండ్, ఇది యొక్క మనకి జూకాలు కూడా దీనికి కూడా ఏలబడే మనం వేయించుకోవడం జరిగిందండి. పెళ్ళికూతురు కాబట్టి ఇలా కొద్దిగా హెవీగా ఉండాలి కాబట్టి హెవీగానే నేను వర్క్ అనేది నేను చేయించడం జరిగింది. కుట్టిన తర్వాత మనకి ఈ విధంగా అనేది రావటం ఉంటుందండి. మనం కుట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్, ఈ విధంగా అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనకి ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఈ విధంగా కిందికి ఎలా పడుతూ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ డిజైనర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.